కార్మికులను అక్రమంగా బదిలీ చేస్తున్నారని ఆరోపిస్తూ చేగుంట మండలం వడ్డియారం అపోలో ట్యూబ్ పరిశ్రమ వద్ద బీఎంఎస్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన సమ్మె 11వ రోజుకు చేరుకుంది. శుక్రవారం సైతం కార్మికులు సమ్మె కొనసాగించారు. గత 11 రోజుల నుండి సమ్మె కొనసాగుతుంది.
భారతీయ మజ్దూర్ సంఘ అనుబంధంగా వందలాది కంపెనీలు ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ కార్మికుల యొక్క కుటుంబాన్ని ఏ విధంగా ముగ్గురిని అంత దూరం పంపిస్తే మీకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? వేతనాలు ఎగగొట్టచ్చు, చెప్పింది చేయొచ్చు, పర్మనెంట్ తొలగించవచ్చు. ఇట్లాంటి విషయాలపైన మీకున్నటువంటి ఏదైతే కార్మికుల యొక్క భారతీయ మజ్దూర్ సంఘం ఏం కోరుకుంటుంది? దేశభక్తి, కార్మిక ప్రగతి, పరిశ్రమ ప్రగతి, భారతీయ మజ్దూర్ సంఘ్ సిద్ధాంతం. ఇప్పటికి కూడా యాజమాన్యంతో చాలా నిశ్శబ్దంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా కూర్చొని సమ్మె చేసుకుంటా ఉన్నారు. ఒకవేళ భారతీయ మజ్దూర్ సంఘ్ శక్తి అటక్ నుంచి కటక్, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఉంటుంది. ఈ జిల్లాలో దాదాపుగా 200 పైన కంపెనీలు భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేస్తా ఉన్నారు. ఒక్క